ఫ్రెండ్స్, పల్లెటూరి వాతావరణం చూడండి. ప్రజెంట్ నేను గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం ఐనవోలు అనే గ్రామంలో ఉన్నాను. చూడండి, పచ్చని చెట్లు, కొన్ని డాబాలు ఉంటాయి అన్నమాట. అక్కడేమో గేదెలు పొలానికి వెళ్తూ ఉన్నాయి. చూడండి, ఇక్కడేమో చెరువు ఉంది. ఊరికి ఆనుకొని చెరువులు ఉండడం అనేది అది ఒక అదృష్టంగా భావించవచ్చు. ఎందుకంటే ప్లెజెంట్ఫుల్ వాతావరణం అయితే ఉంటుందన్నమాట. చల్లటి గాలి కూడా వీస్తుంది. వాటర్ స్కేర్సిటీ అనేది కూడా ఉండదు. ఇది ఒక చెరువు. నెక్స్ట్ ఆ చెట్టు పక్కన కూడా ఇంకా చెరువులు అయితే ఉన్నాయి. చాలా పెద్దదన్నమాట. అక్కడ హై స్కూల్ అటు చివర, కాకపోతే కనిపించట్లేదు. చాలా బ్యూటిఫుల్ ప్లేస్. సో పొద్దు పొద్దున్నే ఇలా స్కూల్ బస్సులు హడావుడి కూడా ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, చెరువులో ఎక్కువగా వాటర్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ పక్షులు కూడా ఎక్కువగా ఉంటాయి. పిచ్చుకలు, పావురాళ్ళు, కాకులు కూడా ఎక్కువగా ఉంటాయి. సో నాకైతే వేపలతో మొహం కడగటం అలవాటు అనమాట. 2019 నుంచి నేను వేపలనే యూజ్ చేస్తున్నాను. పేస్ట్, బ్రష్ అస్సలు యూజ్ చేయను. మీరు కూడా ప్రకృతికి దగ్గరగా ఉండండి. ప్రకృతికి దగ్గరగా ఉంటే మనం ఆరోగ్యకరంగా ఉంటాం అన్నమాట. For more videos like, subscribe.